తన డెబ్యూ మూవీ ఆర్యాతోనే బ్లాక్ బస్టర్ హిట్ నిచ్చి టాలీవుడ్లో టాప్ డైరెక్టర్స్ లిస్ట్లో చేరిపోయాడు సుకుమార్. ఈ చిత్రంతోనే స్టార్ హీరోగా తిరుగులేని స్టార్డమ్ ని సొంతం చేసుకున్నాడు అల్లు అర్జున్. కొంతకాలం తర్వాత మళ్లీ వీరిద్దరి కాంబినేషన్లో సినిమా, అందులోనూ ఆర్యా చిత్రానికి సీక్వెల్ అనౌన్స్ కాగానే హైప్ క్రియేట్ అయింది. అలా రూపొందిన ఆర్యా 2 అంచనాలను అందుకోలేక చతికిలబడింది. ఆ తర్వాత సుకుమార్ దర్శకునిగా కొన్ని ఫ్లాప్స్ ని మరికొన్ని బ్లాక్ బస్టర్స్ ని చవిచూశాడు. ఆర్థికంగా నష్టాలను తెచ్చిన చిత్రాల్లో కూడా అతని టాలెంట్ కి ఫిదా అయ్యారు సినీ ప్రియులు. అలానే ఆర్యా 2 తర్వాత అల్లు అర్జున్ నటించిన చిత్రాలు కొన్ని ఫ్లాప్స్ కాగా రేసుగుర్రం లాంటి బ్లాక్ బస్టర్స్ ని అందుకున్నాడు. అలవైకుంఠపురంలో చిత్రంతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ రికార్డ్స్ ని సాధించాడు బన్నీ. దీనికి ముందు ఇండస్ట్రీ రికార్డు నమోదు చేసిన రంగస్థలం దర్శకుడు సుకుమార్. అలాంటి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రూపొందిన పుష్ప సినీ ప్రియులలో ఎంతో ఆసక్తిని కలిగించింది. 2021 డిసెంబర్ 17న రిలీజైన పుష్ప మొదటి రోజునే డివైడ్ టాక్ తెచ్చుకుంది. భారీ బడ్జెట్తో నిర్మాణం కావటం వలన ఆర్థికంగా నష్టం కలుగుతోందని ట్రేడ్ పండితులు విశ్లేషణ చేశారు. పుష్ప సినిమాని చూసిన ప్రేక్షకులు అల్లు అర్జున్ అద్భుతంగా నటించాడు అన్నారు. కానీ సినిమా అద్భుతంగా ఉంది అనలేదు. కొన్ని ప్రాంతాల నుంచి వచ్చిన అవుట్పుట్ ప్రేక్షకులకు సంతృప్తినివ్వలేదు. ప్రీ క్లైమాక్స్ ప్రేక్షకులు ఆశించిన స్థాయిలో లేదు. క్లైమాక్స్ సోసోగా ఉంది. దాంతో ప్రేక్షకులు పుష్ప చిత్రాన్ని బాగుంది అని సంతృప్తిని వ్యక్తం చేయలేదు. ఈ టాక్ విని సుకుమార్ చాలా టెన్షన్ పడ్డాడని పరిశ్రమ వర్గాల కథనం. నిర్మాతలు కూడా ఆందోళనకి గురయ్యారు. పుష్పాని లాభాల బాట పట్టించటానికి అల్లు అర్జున్ స్ట్రాటజిక్గా రంగంలోకి దిగాడు. వరుసగా సక్సెస్ మీట్లను ఏర్పాటు చేశాడు. సినిమా టీంని తన వెంట తీసుకొని ప్రచారాన్ని హోరెత్తించాడు. నెగిటివ్ టాక్ నుంచి ప్రేక్షకుల దృష్టి మళ్లించాడు. ఇదిలా ఉండగా thank you మీట్లు ఏర్పాటు చేసి బన్నీని ఆకాశానికెత్తేశాడు సుకుమార్. పాన్ ఇండియా మూవీ కావటంతో తమిళ, మలయాళ, కన్నడలో సూపర్ హిట్ అయింది. హిందీలోని సౌత్ ఇండియన్ మూవీస్లో నెంబర్ 1గా నిలిచింది. హిందీ స్టార్ హీరోలు చేసిన ట్వీట్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. మొత్తంగా 300 కోట్లకు పైగా వసూళ్లను రాబడుతోందని ట్రేడ్ టాక్. ఫ్లాప్ టాక్ వచ్చిన చిత్రాన్ని సూపర్ హిట్ చేయటానికి పుష్ప చూపిన మార్గం భేష్ అని మెచ్చుకుంటున్నారు సినీ పండితులు.